హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Swamiji Ramalakshmi Swamiji మాట్లాడుకుంటూ ఉంటారు. స్వామీజీ అంటారమ్మ, ఈ అమ్మవారి సన్నిధిలో, ఈ జగన్మాత సన్నిధిలో మీకు మృత్యుంజయ హోమం జరిపిస్తున్నానమ్మా, అందుకని ఆ జగన్మాత ఆశీస్సులు మీకు ఉంటాయని నేను నమ్ముతున్నాను. అందుకే ఈ లోపు మీరు ఏం చేస్తారు అంటే, నువ్వు అర్ధనారీశ్వరుడు శ్లోకం ఒకటి చదువుకుంటూ ఉండమ్మా, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, నువ్వు నీ భర్త యమగడియల దగ్గరికి వస్తున్నాయి, చాలా జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉంటాడు స్వామీజీ. అలాగే స్వామీజీ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. కట్ చేస్తే కిచెన్లో ఓ వంట చేసేస్తూ ఉంటుంది శ్రీలత. ఈలోపు శ్రీవల్లి వచ్చి నేను హెల్ప్ చేస్తాను అత్తయ్య గారు అని శ్రీవల్లి వస్తుంది. అలాగే సందీప్ ధన వస్తారు, మేము చేస్తామండి అని చెప్పి అందరూ వచ్చేసి చేస్తూ ఉంటారు. ఈ లోపు దూరం నుంచి సిరి చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యి వస్తుంది అనమాట. వస్తే ఈ లోపు ఫ్రిడ్జ్లోంచి అవి ఇవి తీసుకొచ్చి ధన పెడతాడు. నీకు జ్యూస్ ఇవ్వనా సిరి అని అంటే నాకేమో వద్దండి అని చెప్పేసి అని అంటూ ఉంటుంది సిరి. లోపు వంట చేస్తూ ఉంటుంది. రామలక్ష్మి సీతాకాంత్ మేడమెట్లు దిగి తయారైపోయి వస్తారనమాట. వస్తూ ఉంటారు. ఈ లోపు సీతాకాంత్ అంటాడు, చూడు మన కోసం మా అమ్మ ఎన్ని వంటలు చేస్తుందో చూసా, ఎప్పుడైనా అర్థమైందా మా అమ్మకు మనం అంటే ఎంత ఇష్టమో అని అంటూ ఉంటాడు సీతాకాంత్. నవ్వుతూ ఉంటుంది రామలక్ష్మి. ఈలోపు సీతారాములు లేచారేమో చూసిరా శ్రీవల్లి, వెళ్తా వెళ్తా ఇద్దరికి చెరో గ్లాస్ తోటి స్ట్రాంగ్ కాఫీ తీసుకుని వెళ్ళు అని చెప్తూ ఉంటుంది శ్రీలత శ్రీవల్లితో. ఈలోపు అక్కడ సీతాకాంత్ అంటాడు, అమ్మ మేము వచ్చేసామమ్మా అని అంటాడనమాట. ఈ లోపు ఎక్కడికి వెళ్తున్నారు నాన్న అంటే, మేము కొంచెం బయటికి వెళ్తున్నాం నాన్న, వెళ్తున్నామమ్మా, 2 రోజులు అటు ఇటు తిరిగి వస్తామమ్మా అని చెప్పి చెప్తాడు సీతాకాంత్. సరే నాన్న, 2 రోజులు కాకపోతే 2 నెలలు తిరిగి రండి, నాకు ఏం అభ్యంతరం లేదు నాన్న, కానీ మీరు వచ్చేటప్పుడు మట్టుకు మంచి శుభవార్తతో రావాలి. ఎందుకు అని అంటే ఇద్దరు పిల్ల పాపలతో మీరు వచ్చారనుకో, మీరు నాకు గుడ్ న్యూస్ తోటి వచ్చారనుకో, నాకు ఒక పాపనో బాబునో కనిచ్చేస్తే నా శేష జీవితం అలా గడిపేస్తాను నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది శ్రీలత. అప్పుడు శ్రీవల్లి అప్పుడు సిరి అంటది, అవును వదిన, నేను చెప్తున్నాను కదా వదిన, నాకు కొడుకు పుడతాడు, అందుకని నువ్వు కూతుర్ని కానీ నాకు కోడలుగా ఇవ్వు, నా కూతుర్ని నా కోడల్ని నేనే పెంచుకుని నేనే ఆడిపించుకుంటాను వదిన అని చెప్పి సిరి అంటూ ఉంటుంది. అప్పుడు అలా ఏం మాట్లాడదు రామలక్ష్మి. రామలక్ష్మి వదిన ఏం మాట్లాడట్లేదు అన్నయ్య, నీకు చెప్తున్నాను అన్నయ్య, నీ కూతురు నా కొడుకుని చేసుకుంటాను, నా ఇంటి కోడలు చేసుకుంటానని చెప్పి చెప్తా ఉంటుంది. ఈలోపు శ్రీవల్లి అంటది, రామలక్ష్మి అక్కయ్య ఇది స్వయంగా ఇంటి ఆడబడుచు ఆర్డర్ వేసింది, అందుకని నువ్వు ఆ పని చేసి తీరాల్సిందే అనేమో శ్రీవల్లి అంటూ ఉంటుంది. సరే అమ్మ అయితే మేము వెళ్ళి వస్తామని చెప్పి అప్పుడు మళ్ళీ అడుగుతుంది అనమాట సిరి. సరే మీరు అడిగారు కదా, తప్పకుండా మీ కోరిక నెరవేరుస్తాను అంటాడు సీతాకాంత్. ఇంకా అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఈ లోపేమో అక్కడ కారు ఉంటుంది. ఆ కారు దగ్గర ఇద్దరు వెళ్తారు. అప్పుడు నేను డ్రైవ్ చేస్తానండి అని అంటది రామలక్ష్మి. అది లేదు నేను చేస్తానని, మరి ఈరోజు నేను ఏం చెప్తే అది వినాలని మిమ్మల్ని అడిగాను కదా, నేను కోరుకున్నాను కదా కోరిక, అందుకే నేనే చేస్తానంటది. సరే అంటాడు. అయితే నీకు ఈ కారుని చూస్తుంటే ఏమనిపిస్తుంది అని అంటే, నాకు కారు కన్నా ఆటోలో వెళ్తే బాగుండు అనిపిస్తుంది అంటది రామలక్ష్మి. ఓ సేమ్ నాకు కూడా అదే ఫీలింగ్ రామలక్ష్మి అనేసి అంటాడు. అవునండి, మన ఇద్దరం భార్యాభర్తలం కదా, మన ఇద్దరు ఆలోచనలు ఒకే రకంగా ఉంటాయి అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. లోపేమో కారు ఎక్కి కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తారు. వెళ్ళి ఒక కాఫీ షాప్ దగ్గర ఆగుతారు. అక్కడ మొత్తం టీ మొత్తం ఆర్డర్ చేసుకుని టీ తాగుతుంటారు. రామలక్ష్మి అక్కడ ఆలోచించుకుంటూ ఉంటుంది. సీతాకాంత్ సెల్ ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. రామలక్ష్మికి స్వామీజీ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అమ్మ రేపు రాత్రి తెల్లవారేంత వరకు ఉంది మీకు గండం, రేపు రాత్రి తెల్లవారితే మీ గండం తీరిపోయినట్టే, మీ గండం పోయినట్టే, అందుకనే మీకు యమగడియలు వస్తున్నాయి, జాగ్రత్త సీతాకాంత్ నువ్వు అనే మాటలు గుర్తు చేసుకుంటుంటుంది. ఈలోపు సీతాకాంత్ అంటాడు, ఏంటి రామలక్ష్మి ఏదో మౌనం, ఏంటో పరధ్యానంలో ఉన్నావు ఏంటంటే, అబ్బే ఏమీ లేదండి అని చెప్తుంది. అంటే లేదు లేదు నువ్వేదో నా దగ్గర దాస్తున్నావు, ఏదో నువ్వు చాలా టెన్షన్లో కనపడుతున్నావు, నువ్వు ఏ విషయమో నా దగ్గర దాస్తున్నావు అని అంటాడు సీతాకాంత్. కంగారు పడిపోయి పాపం ఈయనకు అర్థమైపోయేలాగా ఉందని చెప్పి సరే మనం ఒక గేమ్ ఆడదామని అంటది. ఇప్పుడు గేమ్ ఏంటంటే అవును గేమ్ ఆడదాం అంటే ఏ గేమ్ ఏంటి అంటాడు సీతాకాంత్. అప్పుడు do and dare అంటది. సరే అయితే అంటది. అప్పుడు బేరర్ ఒక బాదం బాటిల్ పట్టరా అని చెప్తుంది అనమాట. బాదం మిల్క్ బాటిల్ పట్టరమని చెప్తుంది. సరే అని చెప్పి బాదం మిల్క్ బాటిల్ పట్టుకొస్తాడు. దాంతో టాస్క్ వేస్తాడు. వేస్తే సీతాకాంత్ వైపు తిరుగుతుంది. అప్పుడు మీరే చెయ్యాలి, ఇప్పుడు నేనేం చెప్తే అది మీరే చెయ్యాలంటది. ఏంటంటే సరే నేను చేస్తాను అంటే do and dare అంటే డేర్ చేయడం అనమాట గేమ్. అయితే సరే అని చెప్పి ఈ లోపు అక్కడ గులాబీ పువ్వు ఇస్తుంది అనమాట. ఇచ్చి రోజు ఇస్తుంది. ఏంటి నీకు నేను ప్రపోజ్ చేయాలా అని అడుగుతాడు సీతాకాంత్. నాకు కాదండి, నాకు కాదు, అక్కడ ఒక దూరంగా ఒక అమ్మాయి ఒక చైర్లో పార్క్లో ఒక చైర్లో కూర్చొని ఉంటుంది. ఆ అమ్మాయి చెప్పాలి మీరు I love propose చేయాలంటది. అదేంటి నేను అలా చేయను, నేను నీకు విషయం తెలుసా, నేను పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత నిన్నే చూశాను, నిన్నే ప్రేమించాను, నేను ఏ అమ్మాయి జోలికి వెళ్ళలేదు, నేను ఎవరిని ప్రేమించలేదు, అందుకే నేను ఆ పని చేయలేనంటది. మరి ఎందుకు చేస్తానని పెద్ద కబుర్లు చెప్పేశారు కదా, మీరేమీ చేయలేరు, మీరు ఒక పిల్లి అంటది. అంటే లేదు లేదు నేను పులిని, సరే నేను చెప్తానని చెప్పి అక్కడికి వెళ్తాడు. వెళ్ళి మళ్ళీ చెప్పలేక మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. అయితే మీరు పిల్లని ఒప్పుకుంటారని మళ్ళీ అంటది రామలక్ష్మి. లేదు లేదు నేను పులి అని చెప్పి మళ్ళీ వెళ్తాడు ఆవిడ దగ్గరికి. వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ అంటాడు. వస్తుంది. మీరు చాలా బాగున్నారండి, నేను ఫ్యాషన్ డిజైనర్ని, మీరు చాలా బాగున్నారు, మీ డిజైన్ బ్లౌజ్ చాలా బాగుంది, మీ శారీ కూడా చాలా బాగుంది, కానీ చిన్న వెలుతుందంటే ఏంటండి అంటది ఆవిడ. అంటే లేదండి ఈ రోజు పెట్టుకుంటే మీరు ఇంకా ఫుల్ఫిల్ అయిపోద్ది మీ మేకప్ అని చెప్తా ఉంటాడు. సరే అని చెప్పేసి thank you అని చెప్పి ఫ్లవర్ తీసుకుంటుంది అనమాట. అంటే అక్కడ సీతాకాంత్ తన తెలివిని ఉపయోగించాడు అనమాట. అంటే I love you అని చెప్పకుండా ఈ రకంగా చెప్పాడనమాట. అంటే మరి రోజు తనకిస్తే ప్రపోజ్ చేసినట్టు వస్తుంది కదా అనే ఉద్దేశంతో. అంటే ఇక్కడ వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు దూరం నుంచి రామలక్ష్మికి వినబడదు కదా, అందుకనేసి వాడేమో ఆ స్టైల్లో చెప్పాడు, నేను ఫ్యాషన్ డిజైనర్ని, మీ బ్లౌజ్ బాగుంది, మీ శారీ బాగుంది, ఫ్లవర్ పెట్టుకుంటే మీరు చాలా క్యూట్గా ఉంటారనేసి. ఈ మాటలు ఏమి తనకి వినబడదు. అప్పుడు వెంటనే వచ్చేస్తాడు, చూసావా నేను ప్రపోజ్ చేశాను అని అంటది. అప్పుడు పాపం నిజంగానే ప్రపోజ్ చేశాడేమో అనుకుంటుంది రామలక్ష్మి, ఎందుకంటే రామలక్ష్మి వినబడదు కాబట్టి, దూరంగా ఉంది కాబట్టి. ఈ లోపు వస్తే అవునండి విన్నాను, మీకు చప్పట్లు కొడుతుంది అనమాట, నిజమే మీరు చాలా గ్రేట్ అని చెప్పేసి, అవును నేను ఒక గేమ్ పెడతాను అని అంటది. ఏంటి అని అంటే గేమ్ పెడతానంటే టెల్ ట్రూత్ అన్న, అంటే నిజం చెప్పాలి అనే గేమ్ అనమాట. అంటే చెప్పి ఇందాక నన్ను ప్రపోజ్ చేయమని చెప్పావు కదా, నువ్వు ఎందుకు చేసావు ఆ పని, దాని గురించి నాకు నిజం చెప్పు, ఇంకొక అమ్మాయి ప్రపోజ్ చేయమని నువ్వు చెప్పావు కదా, అది ఎందుకు చేయమన్నావో నిజం చెప్పు అంటాడు. అప్పుడు మనసులో అనుకుంటుంటుంది అనమాట. ఏమని, ఏమండి నేను మన ఇద్దరికి ఎవరో ఒకరికి ప్రమాదం ఉంటుంది, ఎందుకంటే మీ ప్రమాదం జరగకుండా నా ప్రాణం త్యాగం చేస్తానని స్వామీజీతో చెప్పాను, అందుకని నా ప్రాణం పోయినా పోతుంది, అప్పుడు మీరు ఒంటరిగా ఉండకూడదు, మీరు నన్నే తలుచుకుని మీరు ఒంటరిగా ఉండకూడదు, మీరు మళ్ళీ వేరే అమ్మాయితో పెళ్లి చేసుకోవాలి, ఇంకో వేరే అమ్మాయితో సంతోషంగా ఉండాలని నేను అలాగా ఫ్లవర్ ప్రపోజ్ చేయమని చెప్పానండి అని చెప్పి మనసులో అనుకుంటుంటుంది. అది వినిపిస్తూ ఉంటుంది సీతగారు. ఏంటి ఏదో అన్నావు ఏంటి నువ్వంటే, అబ్బబ్బే ఏమీ లేదండి, ఒకవేళ నేను ఎప్పుడైనా నాకు ఏదైనా అయిందనుకో మీరు ఒంటరిగా ఉండకూడదని అంటే ఏమవుతుంది, నీకేం అవ్వదు, మన ఇద్దరం కలిసే ఉంటాం, నీకేం కానివ్వను కూడా అని చెప్పేసి అంటాడు. ఇంకా అక్కడ నుండి వెళ్ళిపోతారనమాట. చెయ్యి పట్టుకుని లాక్కుని వెళ్తూ ఉంటాడు సీతాకాంత్. అబ్బా ఇలాగ జీవితకాలం మీ చెయ్యి పట్టుకునే నడవాలని అనుకుంటున్నానండి, ఆ జగన్మాత మనల్ని మనకి ఆశీస్సులు ఇస్తుందని నేను భావిస్తున్నాను అనుకుంటూ వస్తారు. కట్ చేస్తే అక్కడ రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అడ్వకేటు అలాగే సందీప్ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఆ మాటలు మనకు వినబడవు, అవి దూరం నుంచి వస్తుంది శ్రీవల్లి. ఏంటి అత్తయ్య గారు అడ్వకేట్ని తీసుకొచ్చింది ఏంటి ఈవిడ, ఏంటి ఏదో చేస్తుంది, మళ్ళీ కొంపతీసి బావగారికి అలాగే రామలక్ష్మికి ఏదైనా చెడు తలపెడుతున్నారా అని చెప్పేసి మళ్ళీ అనుకుంటుంది. నో నో నో, దానికోసం కాదు, ఏదో ఆస్తుల కోసం, అయినా ఈ మధ్య నన్ను ఇన్వాల్వ్ చేయట్లేదు, ఇదేంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి వాళ్ళ తోటికోళ్ళు శ్రీవల్లి. కట్ చేస్తే అక్కడ రామలక్ష్మి గుడికి తీసుకొస్తుంది సీతకన్. అదేంటి రామలక్ష్మి సరదాగా ఎటో వెళ్దామంటే గుడికి తీసుకొచ్చావేంటి అని అంటే, అవునండి ముందు మీకేం కాకూడదు, నాకేం కాకూడదు, మనం సంతోషంగా ఉండాలి అంటే మనం గుడికి ముందు దర్శనం చేసుకుని అప్పుడు మన పని మనం మొదలు పెడదామండి అని అంటది. సరే అని చెప్పి ఇద్దరు గుడికి వస్తారు. ఈలోపు పంతులు గారు వస్తారు. ఏమండి మా ఆయన పేరున అర్చన చేయించండి, మా ఆయన హ్యాపీగా సంతోషంగా నిండు ఆయుర ఆరోగ్యాలతో ఉండేటట్టు పూజ చేయించండి అని చెప్పేసి అంటది. అప్పుడు సీతాకాంత్ అంటాడు, అదేంటి రామలక్ష్మి మన ఇద్దరి పేరునే చేయించుకున్నావు, నా పేరే చేయిస్తున్నావేంటి అని అడుగుతుంది. అబ్బా ఏమండి భార్య భర్తలు ఒకటే కదా, అర్ధనారీశ్వరుడు అంటే ఏంటి, భార్య భర్త కలిస్తేనే కదా అర్ధనారీశ్వరుడు అయ్యాడు ఆ ఈశ్వరుడు. అలాగే నేను మీరు ఒకటే కదా, మీ పేరుని చేయితే నా పేరును కూడా చేయించినట్టే కదా అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడు అలాగా చూస్తూ ఉండిపోతాడు సీతాకాంత్.